Welcome to our channel, Godavari Kids World.
Hello పిల్లలు, ఈరోజు మనం కొన్ని అద్భుతమైన పక్షులను కలవబోతున్నాం. వాటి పేర్లను ఒక్కొక్కటిగా చూద్దాం. నెమలి. దానికి అందమైన నమూనాలతో పెద్ద రంగురంగుల తోక ఈకలు ఉన్నాయి. దాని అందాన్ని చూపించడానికి అది తన ఈకలను విప్పుతుంది. ఇది అడవులు మరియు తోటలలో నివసిస్తుంది. ఇది సహచరులను ఆకర్షించడానికి మృదువైన కాల్స్ మరియు నృత్యాలు చేస్తుంది. చిలుక. దీనికి ప్రకాశవంతమైన ఆకుపచ్చ ఈకలు మరియు రంగురంగుల రెక్కలు ఉన్నాయి. ఇది పండ్లు మరియు విత్తనాలను తినడానికి ఇష్టపడుతుంది. ఇది వెచ్చని అడవులలో మరియు చెట్లపై నివసిస్తుంది. కాకి. దానికి నల్లటి ఈకలు ఉన్నాయి మరియు చాలా తెలివైనది. ఇది ఆహారాన్ని కనుగొనడానికి సాధనాలను ఉపయోగించవచ్చు. ఇది ఇళ్ళు, పొలాలు మరియు అడవుల దగ్గర నివసిస్తుంది. అది బిగ్గరగా కేవింగ్ శబ్దాలు చేస్తుంది. పావురం. దీనికి మృదువైన ఈకలు ఉంటాయి మరియు అనేక రంగులలో వస్తాయి. ఇది ధాన్యాలు మరియు విత్తనాలను తింటుంది. ఇది నగరాలు, ఉద్యానవనాలు మరియు గ్రామాలలో నివసిస్తుంది. పిచ్చుక. అది చిన్నగా, గోధుమ రంగులో కిచకిచలాడుతూ ఉంటుంది. ఇది విత్తనాలు మరియు ముక్కలు తినడానికి ఇష్టపడుతుంది. ఇది ఇళ్ళు, పొలాలు మరియు తోటల దగ్గర నివసిస్తుంది. ఇది ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకు త్వరగా కదులుతుంది. మైనా. దీనికి పసుపు ముక్కు మరియు కాళ్లతో మెరిసే నల్లటి ఈకలు ఉన్నాయి. అది పండ్లు, ధాన్యాలు, కీటకాలను తినడానికి ఇష్టపడుతుంది. ఇది చెట్లు, తోటలు మరియు గ్రామాల దగ్గర నివసిస్తుంది. వావ్! మనం పార్ట్ ఒకటిలో ఆరు అందమైన పక్షులను కలిశాము. మీకు ఇష్టమైనది ఏది? త్వరలో పార్ట్ రెండులో కలుద్దాం. Bye bye.
Thank you for watching. Please like, share and subscribe.